అరసవల్లి పండుగను అత్యంత వైభవోపేతంగా, సంతోషంగా నిర్వహించుకోవాలి అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రజలకు పిలుపునిచ్చారు. అరసవల్లి పండుగలను పురస్కరించుకుని అసిరి తల్లి అమ్మవారిని దర్శనం చేసుకుని గురువారం అరసవల్లిలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా అరసవల్లికి అనుసంధానంగా ఉన్న రోడ్లను ఆయన పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అలాగే గ్రామంలో మరమ్మతులు చేపట్టాలి అని, ప్రజలకు ఎలాంటి సౌకర్యం కలగకుండా చూడాలి అని అధికారులకు వివరించారు. ముఖ్యంగా గ్రామంలో ఎక్కడా పారిశుద్ధ్య లోపం లేకుండా అధికారులు ఎప్పటికప్పుడు చెత్తను తొలగించడం, కాలువలను శుభ్రం చేయడం వంటి పనులు సకాలంలో చేయాలి అని తెలిపారు. అదేవిధంగా తాగునీటికి ఇబ్బందులు లేకుండా ట్యాంకర్లను అందుబాటులో ఉంచాలి అని చెప్పారు. బయో టాయిలెట్లను అందుబాటులో ఉంచాలి అని అన్నారు. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా అన్ని రోడ్లను ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉండాలి అని, ముఖ్యంగా పార్కింగ్ స్థలాలపై దృష్టి సారించి పండుగలకు వచ్చే వారికి సూచనలు చేయాలి అని వివరించారు. ఈ సందర్భంగా పండుగ కమిటీ సభ్యులు కిన్నెర సినిమా జంక్షన్ వద్ద గల సీతారాం మెడికల్ స్టోర్ యజమాని గొలివి ధనుంజయ్, టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలతో కలిసి పర్యటించారు.
కాజీపేట, అరసవల్లి రెండు పంచాయతీల్లో, రెండు గ్రామాల్లో అసిరమ్మ తల్లి, అసిరి తల్లి అమ్మవారి పండుగలు, సిరిమానోత్సవం పండుగలు 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఆ సందర్భంగా ఇప్పుడు మొన్నే 4వ తారీఖున చెట్టుకి బొట్టు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు అరసవల్లిలో సిరిమాను ఏ దారిలో అయితే తిరుగుతుందో అవన్నీ కూడా ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ వారితో మొత్తం ఇన్స్పెక్షన్ చేశాం. ఎక్కడెక్కడ స్తంభాలు మార్చాలి, రేపు మాను వచ్చేటప్పుడు ఎలక్ట్రికల్ ప్రాబ్లం లేకుండా ఉండడానికి, అలాగే భక్తులకు త్రాగునీరు కానీ మురుగునీరు, ట్రాఫిక్ సమస్యలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి కోసం వీటన్నిటిపైన ఈరోజు కూలంకషంగా చర్చించడం జరిగింది. మొత్తం అంతా తిరిగాము, మొత్తం అన్ని వీధులు, అన్ని రోడ్స్ చూసాము. చూసి దీన్ని ఎలా డెవలప్ చేయాలనేది ఎస్టిమేషన్లు ప్రిపేర్ చేస్తున్నాం. తప్పకుండా ఇది ఒక 15 రోజుల్లో వర్క్స్ అన్ని గ్రౌండ్ చేసి 2-3 నెలల్లో మొత్తం కంప్లీట్ చేసి ప్రజలందరికీ, లక్షలాది మంది ప్రజలు వస్తారు, వారందరికి కూడా అందుబాటులోకి వచ్చేటట్టు ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, ఎటువంటి తాగునీటి సమస్యలు, మురుగునీటి సమస్యలు లేకుండా, అలాగే ఈ ఎలక్ట్రికల్కి విద్యుత్ సమస్య లేకుండా చేయడానికి పూర్తి చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా చర్యలు తీసుకొని ప్రభుత్వం తరఫున మేము ప్రజలందరికీ సక్సెస్ ఈ పండగ బాగా అయ్యేటట్టు మేము పూర్తిగా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.